Hello friends, welcome to our channel. Friends, మీకు మా వీడియో నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే రామరాజు సేనాపతి ఇద్దరూ గొడవ పడడంతో ఇక అది చూసిన అందరూ కూడా చాలా బాధపడుతూ ఉంటారు. ప్రేమ మాత్రం ఒంటరిగా కూర్చొని ఇదంతా నా వల్లే జరిగింది, నేను పిల్లలకి డ్యాన్స్ క్లాస్ చెప్పడం వల్లే నాన్న అది చూసి మామయ్యతో గొడవ పడ్డాడు. పాపం మామయ్య నాన్న అన్న మాటలకి చాలా బాధపడుతున్నాడు. ధీరజ్ మాత్రం నా మొహం కూడా చూడడం లేదు, నేనంటేనే చాలా కోపంతో రగిలిపోతున్నాడు అని చెప్పి ఇక ప్రేమ బయట కూర్చొని చాలా ఆలోచిస్తూ బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. అది చూసిన శ్రీవల్లి ఎలాగైనా ఈ విషయాన్ని అడ్డు పెట్టుకొని ప్రేమని ఏడిపించాలి, లేకపోతే నా పుట్టింటి గురించే నిజం తెలుసుకోవాలని వాళ్ళు మా ఊరికి వెళ్ళి మా కోసం ఆరా తీస్తున్నారా, చెప్తా నీ సంగతి చెప్తాను అని చెప్పి వెంటనే శ్రీవల్లి ప్రేమ దగ్గరికి వస్తుంది. ఇక శ్రీవల్లిని చూసిన ప్రేమ చాలా కోపంతో ఏంటక్కా అనగానే అప్పుడు శ్రీవల్లి, ఏంటి ప్రేమ ఇలా చేశావేంటి, అయినా నీకు మావయ్య అత్తయ్య ముందే చెప్పారు కదా, నువ్వు పిల్లలకి డ్యాన్స్ నేర్పియడం, స్కూ ట్యూషన్ చెప్పడం వంటి పనులు చెయ్యొద్దని నీకు చెప్పారు. కానీ వాళ్ళ మాట పట్టించుకోకుండా ఇంట్లో వాళ్ళకి ఎవరికీ తెలియకుండా నువ్వు వెళ్ళి పిల్లలకి డ్యాన్స్ నేర్పిస్తున్నావా? మామయ్యన్న తన మాటన్నా నీకు గౌరవం లేదా? అయినా ఎందుకు ప్రేమ మామయ్యని ఇంతలా బాధ పెడుతున్నావు? నువ్వు ధీరజ్ని పెళ్లి చేసుకోవడమే పెద్ద తప్పు. అంతేకాకుండా పెళ్లి చేసుకొని ఈ ఇంట్లో అడుగుపెట్టి ఇంట్లో వాళ్ళందరినీ నువ్వు బాధ పెడుతున్నావు. ఇంట్లో గొడవలు నీ వల్లే జరుగుతున్నాయి. నిన్ను పెళ్లి చేసుకోవడం వల్లే పాపం ధీరజ్ ఇంతలా బాధపడుతున్నాడు. నువ్వు ధీరజ్ పెళ్లి చేసుకోకుండా ఉంటే ఇంకా ఎంతో బాగుండేది అని చెప్పి ఇక శ్రీవల్లి ప్రేమ గురించి చాలా తప్పుగా మాట్లాడుతూ ఉంటుంది. ఇక అది విన్న ప్రేమ చాలా బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ, ఏంటక్కా ఏదో నేను చేసిన పని వల్ల ఇంట్లో గొడవలు జరిగాయని అంత మాత్రాన నువ్వు నా గురించి ఇలా తప్పుగా మాట్లాడడం ఏమీ బాగోలేదు అని ప్రేమ అనగానే అప్పుడు శ్రీవల్లి, ఇంకెలా మాట్లాడాలి, ఏదో నేను తప్పు చేసినట్టు నా పుట్టింటి గురించి తెలుసుకోవాలని నువ్వు నర్మదా ఇద్దరూ వెళ్ళారు కదా, ఇప్పుడు నువ్వు చేసిందేంటి? నువ్వు తప్పు చేశావు కదా, అది మీ నాన్న చూశాడు. మీ నాన్న అందరి ముందు మామయ్యని తలదించుకునేలా అవమానించాడు. ఇదంతా నీ వల్లే. నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపోతేనే ఈ ఇల్లు ప్రశాంతంగా ఉంటుంది అని చెప్పి ఇక శ్రీవల్లి ప్రేమని చాలా అవమానిస్తూ ఉంటుంది. ఇక దాంతో ప్రేమ చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలోనే అదంతా చూస్తున్న శారదాంబకి చాలా కోపం వస్తుంది. ఇదేంటి నా మనవరాల్ని తను ఇలా తిడుతుందేంటి, అయినా ఇప్పుడు నా మనవరాలు ఏం తప్పు చేసిందని తను అలా బాధ పెడుతుంది అని చెప్పి వెంటనే శారదాంబ రామరాజు ఇంటికి వెళ్తుంది. ఇక అక్కడ కూర్చున్న ప్రేమ దగ్గరికి వెళ్ళి అమ్మ ప్రేమ అనగానే ఇక ప్రేమ శారదామ్మని చూసి నానమ్మ అని చెప్పి శారదామ్మని హగ్ చేసుకొని బాధపడుతూ ఉంటుంది. అది చూసిన శ్రీవల్లి, నువ్వేంటి నువ్వు మళ్ళీ మా ఇంటికి వచ్చావేంటి? ఇప్పటికే ఈ రెండు కుటుంబాల మధ్య ఎన్నో గొడవలు జరుగుతున్నాయి. నువ్వు మళ్ళీ ఇక్కడికి వచ్చావని మా మావయ్యకి తెలిస్తే మా మావయ్య ఇంకింత గొడవ పడతాడు, ఇక్కడి నుంచి వెళ్ళు అని శ్రీవల్లి అనగానే అప్పుడు శారదాంబ, వెళ్ళడం కాదు, నీకు తగిన విధంగా బుద్ధి చెప్పే నేను ఇక్కడి నుంచి వెళ్తాను అని చెప్పి ఇక శారదాంబ అనగానే అప్పుడు శ్రీవల్లి, ఏంటి నాకు బుద్ధి చెప్తావా? ఏ నీ మనవరాల్లాగా నేను ఇంట్లో ఎవరికీ చెప్పకుండా ట్యూషన్స్ డ్యాన్స్ క్లాస్ చెప్తున్నాననుకుంటున్నావా అని శ్రీవల్లి అనగానే అప్పుడు శారదాంబ, చూడు నీకు నీ మొగుడంటే ప్రేమ లేదో, కానీ నా మనవరాలికి ధీరజ్ అంటే ఎంతో ప్రేమ. తను ఒక్కడే కష్టపడి తన ఇద్దరి పోషణ చూసుకుంటున్నాడని అలా బాధపడకూడదనే ధీరజ్కి సహాయంగా ఉండాలని తను కూడా ఏదో ఒక పని చేసి ఆ డబ్బులు ధీరజ్కి ఇవ్వాలనుకుంది. అది ధీరజ్ మీద ఉన్న ప్రేమ. ప్రేమతోనే నా మనవరాలు ఎవరికీ తెలియకుండా డ్యాన్స్ క్లాస్ చెప్పింది. నీలాగా ఇంట్లో కూర్చొని ఇంట్లో వాళ్ళందరితో గొడవ పడుతూ ఇంట్లో గొడవలు సృష్టించదు అని శారదాంబ అంటుంది. ఆ మాటలు విన్న శ్రీవల్లి మాత్రం ఒక్కసారే షాక్ అవుతుంది. చూడు బామ్మగారు, మీరు నా గురించి తప్పుగా మాట్లాడితే అస్సలు ఊరుకోను అని శ్రీవల్లి అనగానే అప్పుడు శారదాంబ, తప్పుగా మాట్లాడకుంటే ఎలా ఊరుకోమంటున్నావు? నా మనవరాలు గురించి నువ్వు తప్పుగా మాట్లాడితే నేను ఊరుకుంటానా? ఇంట్లో గొడవలు నా మనవరాలు పెడుతుందా? లేదు, ఈ గొడవలు ఈ రెండు కుటుంబాల మధ్య గొడవలు ఎప్పటినుంచో ఉన్నవి, ఇప్పుడు కొత్తవి కాదు. కానీ అదే విషయంగా నా మనవరాల్ని నువ్వు సాధిస్తూ ఉంటే నేను చూస్తూ ఎలా ఊరుకుంటాననుకున్నావు? ఇంకొకసారి నా మనవరాలు గురించి తప్పుగా మాట్లాడావంటే నీ ప్రాణం తీశాను అని శారదాంబ అనగానే అప్పుడు శ్రీవల్లి, ఏంటి మామగారు నీ మనవరాలంటే అంత ఇష్టం ఉన్నప్పుడు మరి మావయ్య మాటకి ఎందుకు ఎదురు చెప్తుంది? ఎందుకు మావయ్య మాట లెక్క లేకుండా ఇంట్లో వాళ్ళకందరికీ తెలియకుండా డ్యాన్స్ క్లాస్ నేర్పిస్తుంది? దీనికంతటికి కారణం నీ మనవరాలే. ఇంట్లో గొడవలు జరగడానికి కారణం నీ మనవరాలే. ధీరజ్ నీ మనవరాల్ని పెళ్లి చేసుకొని తప్పు చేశాడు. అలా చేసుకొని ఉండి ఉండకపోతే ఈరోజు ఈ గొడవలు ఉండేవే కావు అని చెప్పి శ్రీవల్లి ప్రేమ గురించి తప్పుగా మాట్లాడుతుంది. ఆ మాటలు విన్న శారదాంబకి చాలా కోపం వస్తుంది. వెంటనే శ్రీవల్లి చెంప పగలగొడుతుంది. అది చూసిన శ్రీవల్లి ఒక్కసారి షాక్ అవుతుంది. ఏంటి నా ఇంటికి వచ్చే నా మీద చేయి చేసుకుంటావా? ఉండు, మా మావయ్యతో చెప్పి నీ సంగతి చెప్పిస్తాను అని చెప్పి శ్రీవల్లి అక్కడి నుంచి వెళ్తూ ఉంటుంది. ఇక ఆ మాటలు విన్న శారదాంబ, పద వెళ్ళు, నేను కూడా రామరాజు దగ్గరికి వచ్చి నీ గురించి చెప్తాను. అయినా మీ పుట్టింటి గురించి నాకు తెలియదనుకుంటున్నావా?
ఇన్ని రోజులు ఇంట్లో వాళ్ళని మోసం చేసి నువ్వు మీ అమ్మ ఇంట్లో వాళ్ళతో విడదీయాలని చూస్తున్నారు. ఈ ఇంటిని మనుషుల్ని శాశ్వతంగా విడదీసి చందుని నువ్వు తీసుకువెళ్ళడానికి ప్రయత్నిస్తున్నావు. చూడు, నా మనవళ్ళకి మనవరాలకి ఏదైనా అపాయం చేయాలని చూస్తే నీ ప్రాణం తీస్తా. అంతేకాదు, మీ అమ్మా నాన్న రోడ్డు మీద సైకిల్ మీద ఇడ్లీ బోండాలు అమ్ముతూ ఉండగా నేను నా కల్లారా చూశాను. అది మీ మావయ్యతో చెప్పానంటే మీ మావయ్యే నీ మెడ పట్టుకొని బయటికి గెంటేస్తాడు అని శారదాంబ అనగానే ఆ మాటలు విన్న శ్రీవల్లి ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఏంటి బాబాగారు ఏం మాట్లాడుతున్నారు? మా అమ్మా నాన్న ఇడ్లీ బోండాలు అమ్ముకోవడమేంటి? చూడండి, మాకు ఎన్నో ఆస్తులు అంతస్తులు ఉన్నాయి. అంతేకాదు ఫైనాన్స్ బిజినెస్లు కూడా ఉన్నాయి. మా వాళ్ళకి ఇడ్లీ బోండాలు అమ్ముకునే అవసరం ఏముంటుంది? మీరు మా గురించి తప్పుగా మాట్లాడుతున్నారు అని శ్రీవల్లి అనగానే అప్పుడు శారదాంబ, అవును శ్రీవల్లి, మీ గురించి నేను చాలా తప్పుగానే మాట్లాడుతున్నాను. ఎందుకంటే నువ్వు మీ అమ్మ మా అల్లుణ్ణి మోసం చేసి నా మనవణ్ణి పెళ్లి చేసుకున్నావు. అందుకే నీ గురించి నేను తప్పుగా మాట్లాడుతున్నాను. అంతేకాదు, మీరు ఈ మోసం చేశారని ఇప్పుడు నా కూతురికి అల్లునికి చెప్పానంటే మీ బ్రతుకులు ఎలా ఉంటాయో ఒక్కసారి ఊహించుకోండి. చూడు, నా మనవడు మంచివాడు కాబట్టి నీ గురించి అంతలా ఆలోచించలేకపోతున్నాడు. ఒక్క విషయం నా మనవనికి చెప్పానంటే నీ బ్రతుకు జైల్లో ఉంటుంది, ఒక్కసారి ఆలోచించు అని చెప్పి శారదాంబ అనగానే ఆ మాటలు విన్న శ్రీవల్లి ఒక్కసారి షాక్ అయిపోతుంది. ఇక వెంటనే శారదాంబ కాళ్ళు పట్టుకొని, అమ్మమ్మగారు నన్ను క్షమించండి, నేను ప్రేమ గురించి తప్పుగానే మాట్లాడాను. ఇక ఎప్పుడు ప్రేమ జోలికి రాను, ఇక నా గురించి మర్చిపోండి అని శ్రీవల్లి అనగానే అప్పుడు శారదాంబ, చూడు, ఇంకొకసారి నా ప్రేమ గురించి నా కూతురు కుటుంబం గురించి తప్పుగా మాట్లాడినా వాళ్ళకి ఏదైనా హాని చెయ్యాలని చూసినా నీ నిజస్వరూపాన్ని మొత్తం అల్లుడి ముందు బయట పెడతాను. దాంతో నీ జీవితం నాశనమైపోతుంది, గుర్తుంచుకో అని చెప్పి శారదాంబ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఆ మాటలు విన్న ప్రేమ కూడా ఒక్కసారి షాక్ అవుతుంది. ఇక వెంటనే, అక్క ఏంటి అమ్మ నానమ్మ ఇలా మాట్లాడుతుందేంటి అనగానే అప్పుడు శ్రీవల్లి, అవును ప్రేమ, బామ్మ చెప్పినట్టు నిజంగానే మా అమ్మా నాన్నలు ఇడ్లీ బోండాలు అమ్ముతూ ఉంటారు. ఆ నిజం ఎక్కడ తెలిసిపోతుందనని ఎన్ని రోజులు నేను ఎంతో కంగారు పడ్డాను. కానీ ఆ నిజం మావయ్యకి బావకి తెలిస్తే ఇక నా జీవితమే నాశనం అయిపోతుంది అని చెప్పి ఇక శ్రీవల్లి అనగానే అప్పుడు ప్రేమ, లేదక్క, ఈ విషయం నేను కూడా ఎవరితోనూ చెప్పను అని ప్రేమ అంటుంది. ఇక ఆ మాటలు విన్న శ్రీవల్లి, చూడు ప్రేమ, ఇలా ఏడ్చుకుంటూ మాట్లాడింది నీకోసం సింపతి పొందటానికే. ఎందుకంటే ఈ విషయం ఎవరితో చెప్పనని నాకు మాట ఇస్తావనే నేనిలా నీ దగ్గర నటించవలసి వచ్చింది అని చెప్పి శ్రీవల్లి అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. శ్రీవల్లి తన రూంలో ఒంటరిగా కూర్చొని శారదాంబ గురించే ఆలోచిస్తూ ఉంటుంది. నేను మా అమ్మ మోసం చేశావని బామ్మగారికి తెలిసిపోయింది. ఏదో విధంగా ఈ నిజాన్ని ఏదో ఒకసారి మామయ్య ముందు బయట పెడుతుంది. ఎలాగైనా ఈ విషయం నేను అమ్మతో చెప్పాలి అని చెప్పి శ్రీవల్లి తన ఫోన్ తీసి భాగ్యంకి ఫోన్ చేస్తుంది. శ్రీవల్లి నుండి ఫోన్ రావడంతో భాగ్యం ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పమ్మి అనగానే అప్పుడు శ్రీవల్లి, అమ్మోయ్ నా కాపురం కూలిపోతుందే, నా జీవితమే నాశనమైపోతుంది, ఘోరం జరిగిపోయిందే అని శ్రీవల్లి అంటూ ఉంటే అప్పుడు భాగ్యం, ఏంటమ్మి ఏం జరిగింది, ముందు విషయం చెప్పు అనగానే ఇక శ్రీవల్లి, అమ్మి ఆ శారదాంబ ఉంది చూసావా, ప్రేమ వాళ్ళ నానమ్మ మన గురించి మొత్తం తనకి నిజం తెలిసిపోయిందే, ఇక ఆ విషయం మామయ్య ముందు బయట పెడతానని బెదిరించింది. నేను ప్రేమ గురించి తప్పుగా మాట్లాడానని నా చెంప పగలగొట్టింది. ఇంకొకసారి తన మనవరాలు గురించి, తన మనవళ్ళ గురించి, ఈ ఇంటి గురించి తప్పుగా మాట్లాడినా, ఇంట్లో వాళ్ళని విడదీయాలని చూసినా, నా కూతురి కుటుంబానికి ఏదైనా జరిగితే నీ ప్రాణం తీసేస్తాను. అంతేకాకుండా నీ నిజ స్వరూపాన్ని నా అల్లుడి ముందు బయట పెడతానని ఆ ముసల్ది నాకు వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోయిందమ్మా అని శ్రీవల్లి చెప్పగానే ఆ మాటలు విన్న భాగ్యం ఒక్కసారి షాక్ అయిపోతుంది. అదేంటమ్మీ, మన నిజ స్వరూపం దానికెలా తెలిసింది? ఇప్పుడు ఒకవేళ ఆ ముసల్ది సేనాపతి భద్రావతికి చెప్తే మన విషయం ఎలా అమ్మి అని భాగ్యం అనగానే అప్పుడు శ్రీవల్లి, ఏమో అమ్మా, నాకు మాత్రం ఏమీ అర్థం కావడం లేదు. ఒకవేళ ఈ నిజం మామయ్యకి బావకి తెలిసిపోతే నన్ను మెడ పట్టుకొని బయటికి గెంటేస్తారు. ఇక బావ ఎప్పటికీ నా మొహం కూడా చూడడు అని చెప్పి శ్రీవల్లి అనగానే అప్పుడు భాగ్యం, అమ్మి ఏదో విధంగా నేను చూసుకుంటాను, నువ్వేమీ కంగారు పడకు అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. ఇక భాగ్యం మాత్రం ఆ శారదాంబ గురించే ఆలోచిస్తూ ఉంటుంది. ఆ ముసల్ది మా గురించి మొత్తం నిజం తెలుసుకుంది. ఏదో ఒకరోజు మా నిజ స్వరూపాన్ని మా అన్నయ్య ముందు బయట పెడుతుంది. ఎలాగైనా ఈ నిజం బయటికి రాకూడదు, ఏదో ఒకటి చెయ్యాలి, ఏం చెయ్యాలి అని చెప్పి ఇక భాగ్యం ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో భాగ్యంకి ఒక ఆలోచన వస్తుంది. నేను వెంటనే ఈ విషయం భద్రావతితో మాట్లాడితే ఇక తను నాకు ఏదైనా సహాయం చేస్తుంది అని చెప్పి ఇక భాగ్యం తన ఫోన్ తీసి వెంటనే భద్రావతికి ఫోన్ చేస్తుంది. భాగ్యం నుండి ఫోన్ రావడంతో భద్రావతి ఫోన్ లిఫ్ట్ చేసి, ఏంటి భాగ్యం చాలా రోజుల తర్వాత చేశావు, ఏం కావాలి అనగానే అప్పుడు భాగ్యం, చూడమ్మా నీతో కాస్త మాట్లాడాలి, ఒక ప్లేస్కి వచ్చేయండి ప్లీజ్ అమ్మా అని భాగ్యం అనగానే అప్పుడు భద్రావతి, సరే భాగ్యం వెంటనే వచ్చేస్తున్నాను అని చెప్పి ఫోన్ పెట్టేసి ఇక భద్రావతి భాగ్యం చెప్పిన ప్లేస్ దగ్గరికి వెళ్తుంది. ఇక భాగ్యం మాత్రం భద్రావతి కోసమే ఎదురు చూస్తూ ఉంటుంది. ఇంతలోనే భద్రావతి అక్కడికి వెళ్తుంది. భద్రావతిని చూసిన భాగ్యం, అమ్మ నీతో మాట్లాడాలి అనగానే ఏ విషయం గురించి భాగ్యం చెప్పు, ఏంటది అని భద్రావతి అనగానే అప్పుడు భాగ్యం, అమ్మ మీరు నాకొక సహాయం చేస్తే మీకు ఏ పని కావాలన్నా చేసి పెడతాను అని భాగ్యం అనగానే ఇక భద్రావతి, సరే భాగ్యం ఏ పనైనా చేస్తావు కదా, ముందు నీ ప్రాబ్లం ఏంటో చెప్పు అని భద్రావతి అంటుంది. ఇక భాగ్యం, అమ్మ మేము ఇడ్లీ బోండాలు అమ్ముకుంటామని, మాకు ఎలాంటి ఆస్తులు అంతస్తులు లేవని మీ అమ్మగారికి తెలిసిపోయింది. ఇక మీ అమ్మగారు ఆ విషయం ఏ రోజైనా రామరాజు అన్నయ్య ముందు బయట పెట్టే అవకాశం ఉంది. అందుకే ఆ విషయం బయట పెట్టకుండా మీరు చూసుకోండి, మీకు కావలసింది నేను చేసి పెడతాను అని భద్ర భాగ్యం అంటుంది. ఇక భద్రావతి ఆలోచిస్తూ, సరే భాగ్యం నువ్వు చెప్ నీవు చెప్పింది నేను చేస్తాను, కానీ నేను చెప్పింది కూడా నువ్వు చేస్తావా అనగానే అప్పుడు భాగ్యం, చెప్పమ్మా నువ్వు ఏది చెప్పినా అదే చేస్తాను అని భాగ్యం అనగానే ఇక భద్రావతి, చూడు భాగ్యం, అక్కడ నా మేనకోడలు ఆ ఇంట్లో ఎంతో ఇబ్బంది పడుతుంది. అందుకే నా మేనకోడల్ని ధీరజ్ని శాశ్వతంగా విడదీయాలి, ప్రేమని నా ఇంటికి వచ్చేలా చెయ్యాలి. అలా అయితే నీకు కావలసినంత డబ్బు నేనిస్తాను అని భద్రావతి చెప్పగానే ఆ మాటలు విన్న భాగ్యం ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఏంటమ్మా ధీరజ్ ప్రేమని విడదీయడమేంటి, అయినా ప్రేమ మీ ఇంటికి రావడమేంటమ్మా అనేసరికి అప్పుడు భద్రావతి, అవును భాగ్యం, నా మేనకోడల్ని ఎంతో అల్లారు ముద్దుగా పెంచుకున్నాను, కానీ ఆ ధీరజ్ గాడు నా మేనకోడల్ని మోసం చేసి పెళ్లి చేసుకున్నాడు. అందుకే నా కోడలు మళ్ళీ నా ఇంటికి తిరిగి రావాలి, ఆ రామరాజు కుటుంబం బాధపడాలి, అది చూసి నేను సంతోషపడాలి అని భద్రావతి చెప్పగానే అప్పుడు భాగ్యం, సరేనమ్మా నేను మీరు చెప్పింది నేను చేస్తాను, కానీ నేను చెప్పింది జర గుర్తుంచుకోండి, మీ అమ్మ చేత ఆ నిజం బయటికి రాకుండా చూడండి అని భాగ్యం అంటుంది. అప్పుడు భద్రావతి, సరే భాగ్యం, నేను చెప్పినట్టు చేస్తే నీకు కావలసినంత డబ్బు నేను ఇస్తాను అని చెప్పి ఇక భద్రావతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ మాటలు విన్న భాగ్యం ఆలోచిస్తూ ఉంటుంది. అవును, డబ్బుకు డబ్బు, నా కూతురి జీవితం మంచిగా ఉంటుంది అని చెప్పి ఇక ఇప్పుడు భద్రావతి మేనకోడల్ని ఇంట్లో నుంచి పంపించేస్తే ఇక ఆ ఇంటికి నా కూతురే యువరాణి అవుతుంది. ఎలాగోలా నర్మదా సాగర్ని కూడా బయటికి పంపించొచ్చు అని చెప్పి ఇక భాగ్యం అనుకుంటూ ఉంటుంది. ఈ విధంగా ప్రేమ గురించి తప్పుగా మాట్లాడిన శ్రీవల్లి, శ్రీవల్లి చెంప పగలగొట్టి బుద్ధి చెప్పిన శారదాంబ, షాక్లో రామరాజు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.